అయ్యా మీ జ్ఞానంతో, మీ ఆలోచనతో, నీ బలముతో, నీ శక్తితో నింపమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఆ కూడికంతా జయకరముగా, విజయకరముగా, మేలుకరంగా, ఆశీర్వకరంగా, మహిమకరముగా జరుగును కాక నాయన. ప్రారంభం నుంచి ముగింపు వరకు పరిశుద్ధాత్మ సారథ్యములో జరుగును గాక. వాక్య సందేశాన్ని అందించడానికి వస్తున్న పాల్దినాకర్ అయ్య గారిని కూడా అయా మీ అభిషేకంతో నింపి ఆ రోజు కావలసిన క్రిస్మస్ సందేశంతో నింపమని ప్రార్థన చేస్తున్నాం నాయన. మొరపెడుతున్నాం నాయన, విజ్ఞాపన చేస్తున్నాం నాయన. ప్రభా, కమ్యూనిటీ క్రిస్మస్కి మీరే తోడుగా ఉండి ఈ నామములో నాయన జరిగించి నామాన్ని మహిమ తెచ్చుకోమని, ప్రతి అవసరత, ప్రతి అక్కర, ప్రతి కొరత తీర్చమని నాజరేయుడైన యేసయ్య శక్తిగల నామములో, ఉన్నతమైన నామములో, ఘనమైన నామములో అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. ఆ కమ్యూనిటీ క్రిస్మస్ కూడికని దేవుడు జయకరంగా, విజయకరంగా, మేలుకరంగా, ఆశీర్వకరంగా జరిగించబోతున్న దేవునికి గట్టిగా బిగ్గరగా స్తోత్రాలు చెల్లించుదాం.
స్తోత్రం, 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 స్తోత్రం.